ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
కరీంనగర్ బీజేపీ కార్యకర్తల సమావేశంలో Bandi Sanjay కీలక వ్యాఖ్యలు చేశారు. కరీంనగర్లో ప్రతి బూత్ కమిటీ అధ్యక్షుడు స్థానిక ఎన్నికల్లో పోటీ చేయాలని సూచించారు. బీజేపీ నాయకులు ముందుకు రావాలని, ప్రతి నాయకుడిని ప్రజాప్రతినిధి చేస్తాను అన్నారు. జూబ్లీ హిల్స్లో ఓటుకు 7,000 ఇచ్చి కాంగ్రెస్ గెలిచిందని ఆరోపించారు.
ఒక్క జుబ్లీస్ గెలిచినంత మాత్రమే కాదు, జుబ్లీస్లో ఎట్లా గెలిచారు, ఏ విధంగా గెలిచారు, అలా ఓటుకు 7,000 రూపాయలు ఇచ్చి మైనార్టీల ఓట్లు వేయించుకొని గెలిచిన విషయం వాస్తవం. మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ఉందా లేదా? ఆ వ్యతిరేకత ఉంది కాబట్టి జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్ పెట్టకుండా కేవలము సర్పంచ్ ఎన్నికలు పెట్టి ఎవరు గెలిచినా గంప కింద అమ్మడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తున్నది. ఈ కరీంనగర్ పార్లమెంట్లో నేను హామీస్తున్నా, మీ అందరికీ సపోర్ట్ చేసే బాధ్యత నాది. ప్రతి బూత్ కమిటీ అధ్యక్షుడు వార్డు మెంబర్గా పోటీ చేయాలి. కనీసం వార్డు మెంబర్గా సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ కంపల్సరీ ప్రతి పోలింగ్ బూత్ అధ్యక్షుడు పోటీ చేయాల్సిందే. చేస్తారా చేయరా? చేస్తారా చేయరా? నెక్స్ట్ పోలింగ్ బూత్ అధ్యక్షుడు చేయాలి. అన్న నాది 231 పోలింగ్ బూత్ నెంబర్ మెంబర్, నేను కమిటీ పోలింగ్ బూత్ అధ్యక్షుడిని, 239 పోలింగ్ బూత్ అధ్యక్షుడిని, నేను వార్డు మెంబర్ను, నేను ఉప సర్పంచ్ను, నేను సర్పంచ్ను అని చెప్పుకునే స్థాయి మీరు ఎవరైనా రాజకీయ నాయకులు అంటే ఏదో ఒక్కసారి ప్రజాప్రతినిధి పక్కా కావాలి. బయట అందరము నాయకులు కావద్దు అనుకుంటుంటే నేను నాయకులు చేద్దామంటే మీరు అవుతలేరా?